లంచాలు వదిలేశాను, వంచనతో బ్రతుకు వదిలేశాను. నువ్వు వద్దని చెప్పావు గయా, ఇక నీ మాట ఏంటో మొదలుపెట్టా, నువ్వు ఏది చెబుతావో చేస్తా, కానీ నా బ్రతుకును వెలిగించగలవా ప్రభు అని నువ్వు అడిగితే నా తండ్రి అంటాడు, నిన్ను బాగు చేయాలనే నీకు అని చెప్తున్నాను నేను. నీ బ్రతుకుని పది మందిలో మాదిరికరంగా నిన్ను ఆశీర్వదించి ఇతరులకు కూడా ఆశీర్వాద కారణంగా నిన్ను చేయాలనే నీకేని చెప్తున్నాను నేను. పొందావా? పొందాను ప్రభా, నిన్ను వదిలేశాను, మారు మనసు పొందాను. రైట్, ఇప్పటిదాకా చేసిన పాపాలన్నీ కడగబడి నిమిత్తం బాప్తీసం పొందంటాడు. బాప్తీసం అవసరం అంటావా? అనకూడదు. ఆయన చెప్పింది చేయాలి కదా. ఆ చేసినప్పుడు ఏం జరిగిద్ది? తరతరాల పాపాలు, నువ్వు చేసిన పాపాలు మొత్తం ఆయన రక్తంలో కడిగేస్తాడు. ఆయన రక్తంలో కడిగేస్తాడు. ఒక భక్తుడు ఒక మాట అన్నాడు, కాలం తాకే ప్రతిదీ పాతదవుతుంది, కానీ క్రీస్తు తాకే ప్రతి వ్యక్తి కొత్తవాడవుతాడు, కొత్తదవుతుంది అని మాట్లాడాడు. కాలం తాకేది ప్రతిదీ పాతబడిపోతుందట, కానీ యేసు తాకితే వాడు నూతన సృష్టి. పాతవి గతించెను, పాతవి గతించెను, ఇవిగో సమస్తము క్రొత్తవాయను, క్రొత్తవాయను, ఇవిగో క్రొత్తవాయను, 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 నూతన పరుస్తాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళు అశేష జనవాహిని అందరికీ ప్రేమతో రెండు చేతులు ఎత్తి నమస్కరించి చెప్తున్నాను, శాపాన్ని అనుభవించావు, కన్నీళ్ళే అన్నపానాలుగా బ్రతికావు, ఆళ్ల మాటలు ఏళ్ల మాటలు విని పడాల్సిన బాధలన్నీ పడ్డావు, చేయాల్సిన పాటలు చేయాల్సిన ఫీట్లన్నీ చేశావు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నన్ను నీ జీవితంలోకి ఆహ్వానిస్తావా? నీ బ్రతుకుని దిద్దనిస్తావా? నా రక్తంతో నిన్ను కడగనిస్తావా? నిన్ను శుభ్రపరచాలనుకుంటున్నాను. పాప శాపాల నుంచి నిన్ను విడిపించి నిన్ను ఆశీర్వాద కారణంగా చేయాలనుకుంటున్నాను. ఆశీర్వదించబడటం వేరు, ఆశీర్వాద కారణం వేరు. ఆశీర్వదించబడటం అంటే మన మట్టుకే మనం దీవించబడటం. ఆశీర్వాద కారణం అంటే ఏంటో తెలుసా? పది మంది దీవించబడటానికి మనం కారణం అవటం. పది మంది దీవించబడటానికి మనం కారణం అవటం, అది ఆశీర్వాద కారణంగా నిన్ను చేస్తానంటే అర్థం అది. నా తండ్రి మాటకు విధేయత చూపి ఏది చెప్తాడో అది చేయటానికి ఫిక్స్ అయి పిలో. యేసు ప్రభు నా జీవితంలో నీకు రమ్మని పిలో, ఆహ్వానించు. ఆయన నీ లైఫ్లోకి వస్తే నువ్వు కోల్పోయిన వాటికి రెట్టింపుగా తిరిగి నీకు దయచేయటానికి ఆయన సమర్థుడు. ఎలా అని అడ్డ ప్రశ్నలు వేయొద్దు. ముందే చెప్పానుగా, శతకోటి దరిద్రాలకి అనంతకోటి అంటే, శతకోటి అంటే వంద కోట్లు, అనంతకోటి అంటే లెక్కలేనన్ని.
నా ప్రభు దగ్గర ఉన్నాయి. చేస్తాడు, ఏ కార్యమైనా చేస్తాడు. మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో
నేను నివసించుట,
ఆమేన్. మహోన్నతుడా
నీ కృపలో నేను
నివసించుట మహోన్నతుడా
నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది, నా జీవిత ధన్యతయున్నది.
Praise the Lord, praise the Lord, praise the Lord. యోబును ఒకప్పుడు మెచ్చుకున్న వాళ్ళందరూ యోబును తర్వాత తిట్టారు. బాగా బాధ కలిగించిన విషయం ఏంటంటే, నాకు యోబు గ్రంథం మొత్తం చదివినంతసేపు నాకు యోబుకి రక్త సంబంధికులు ఉన్నారు, ఇంకా బంధువులు ఉన్నారని తెలియదు. నలభై రెండో అధ్యాయం చదివితే అక్కడ కనపడ్డారు. యోబుకి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు కూడా ఉన్నారంట. మరి వాళ్ళు ఎటు పోయారో నాకు అర్థం కాల. పరిస్థితులు బాగున్నప్పుడు అందరూ వచ్చి కలేస్తారు, పెనేస్తారు. పరిస్థితులు తారుమారైనప్పుడు నా అనుకున్న మనోళ్ళు కూడా తుపాకీ కూడా దొరకరు, అడ్రస్ కనపడరు. అదంతే. ఇంకా చెప్పాలంటే నా అనుకున్న వాళ్ళే నలుగురిలో ఆరడి పరిచిన అనుభవాలు ఉన్నాయి కొంతమందికి. నా అనుకున్న వాళ్ళే నవ్వుల పాలు చేసిన అనుభవాలు ఉన్నాయి కొంతమందికి. పాపం ఏబునైతే వదిలేశారు మొత్తం. కట్టుకున్న భార్య కూడా ఎందుకు నీ బతుకు, దేవుడు దేవుడు అంటున్నావు, సిగ్గు లేకుండా దేవుణ్ణి తిట్టి చావరాదా అంది. అయినా వదలడే. నా విమోచకుడు సజీవుడు, నేను వెళ్ళే మార్గము నా ప్రభుకే తెలుసు. ఇది శోధన ఘడియ నాకు, శోధింపబడిన తరువాత నేను సువర్ణంగా మారుతాను. నేను మరలా నా పూర్వపు వైభవాన్ని నేను పొందగలను. నా దేవుని చిత్తమైతే చెయ్యగలడు చెయ్యగలడు.
మీరు గమనించండి, యోబు గ్రంథం నలభై రెండు మీరు చూస్తే రెండు సార్లు రాయించాడు దేవుడు. యోబు కోల్పోయినటువంటి సమస్తమును రెండంతలుగా తిరిగి దయచేశాడని రాసుంది. రెండు సార్లు రాసుంది. చూస్తారా యోబు గ్రంథము?
నలభై రెండో అధ్యాయం పదో వచనం. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను.
రెండంతలు దయచేశాడంట. రెండు డబల్ డబల్. ఒకసారి పార్టీ అయిపోయింది, ద్రాక్షరసం పార్టీ, మళ్ళా పార్టీ స్టార్ట్ అయింది, మళ్ళా పండగ స్టార్ట్ అయింది, మళ్ళా సందడి స్టార్ట్ అయింది. అవన్నీ ఖాళీ అయిపోయినప్పుడు బతుకే ఖాళీ అనుకున్నారు, కానీ కాదు కాదు, మళ్ళా పండగ స్టార్ట్ అయింది. కారణం యేసు అక్కడ ఉండటమే కారణం ఉండటమే కారణం. ఆయుష్కాలం ఖర్చు అయిపోయింది అనుకున్నాడు, కానీ దేవుడు మోషేతో ఉన్నాడు. ఆ నలభై ఏళ్ళు తిరిగి దేవుడు మోషేకి ఇచ్చాడు. దేవుడు మోషేకి నా నా లైఫే పోయింది, నా కలిగి ఉన్న సమస్తం కోల్పోయాను అనుకున్నాడు యోబు. కోల్పోయిన దాని అంతటిని తిరిగి అతనికి రెండంతలుగా దయచేశాడు. ఐదు వందల ఎడ్ల జతలు ఉంటే, ఐదు వందల ఎడ్లు ఉంటే వెయ్యి ఎడ్లు అయిపోయినాయి. ఇచ్చాడు తిరిగి. ఎలా వచ్చినాయి, ఎలా ఇచ్చాడు అని నన్ను అడగొద్దు. కొద్ది కాలం తర్వాత మీరు ఎటు కూడా అక్కడికి వెళ్తారు కాబట్టి యోబు దొరుకుతాడు అక్కడ మీకు. అసలు ఎట్లా వచ్చినాయండి, మళ్ళీ ఎట్లా తిప్పుకున్నారు మీరని ఆయన అడగండి, ఆయన ఇంటర్వ్యూ చేయండి, మొత్తం డీటెయిల్గా మీకు చెప్తాడు. నేనైతే ఒకటి నమ్ముతా, ఎలా వచ్చి ఉంటాయి యోబు కంటే ఎలా అయినా ఇవ్వగలడు ఆయన. అసాధ్యాలు నీకు నాకుంటాయి, ఆయనకు అసాధ్యమైంది ఏదే లేదు. ఎంతమంది నమ్ముతున్నారు? కోల్పోయిన సంవత్సరముల ఆశీర్వాదాన్ని తిరిగి నేను నీకు ఇస్తానని నా దేవుడు మాట్లాడుతున్నాడు. నమ్మినోడు స్వతంత్రించుకుంటాడు, అనుమానించినోడు అంతే సంగతులు. నమ్మినోడు పొందుతాడు, డౌట్ పడ్డోడు బతుకంతే. ఆడు బతుకంతా డౌట్ పడుతూనే ఉంటాడు, ఆ డౌట్లతోనే పోతాడు. సందేహం వద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యోబు సంపద తిరిగి ఇవ్వబడింది. మీకు తెలుసా, సంతానాన్ని కూడా ఇస్తాడు. మనం కోల్పోయిన మన వాళ్ళని కూడా మనకి ఇస్తాడంటే మీరు నమ్ముతారో లేదో మరి. ఈరోజు మన ఫ్యామిలీలో కొంతమంది కుటుంబ సభ్యుల్ని మనం కోల్పోయిన అనుభవాలు మన అందరి కుటుంబాల్లో ఉన్నాయి. ఈరోజు మీ కుటుంబాల్లో మిమ్మల్ని గతంలో ప్రేమించిన మీ కుటుంబ సభ్యులు ఇప్పుడు కొంతమంది లేరు, ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోయి ఉన్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మనం పోగొట్టుకున్న కోల్పోయామని మన వాళ్ళని గుర్తు చేసుకొని మనం ఏడుస్తున్నామే, మనం వాళ్ళని కూడా తిరిగి పొందుతాము. ఆయన ఇస్తానని మాటిస్తున్నాడు ఆయన.
నువ్వు బిడ్డని కోల్పోయావో, భర్తని కోల్పోయావో, భార్యని కోల్పోయావో, తల్లిదండ్రుల్ని కోల్పోయావో, తల్లిని కోల్పోయావో, ప్రేమగా చూసుకుని అన్నని కోల్పోయావో, తమ్ముణ్ణి కోల్పోయావో, నువ్వు ఎవరిని లాస్ అయ్యావో, నా దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు ఈ లోకం నుంచి కోల్పోయిన నీ వారిని మళ్ళా నీ ఎదుటికి రప్పిస్తాను.
కోల్పోయిన నీ వారిని ఎదురుకి రప్పిస్తాను.
నీ మతి పోయిద్దప్పుడు, నీ మతి పోయిద్దప్పుడు ఇదేమిటి తండ్రి, ఇదేమిటి అని నువ్వు ఆశ్చర్యపోతావు.
మతి పోయిద్దప్పుడు, మతి పోయిద్దప్పుడు ఇదేమిటి నువ్వు ఆశ్చర్యపోతావు.
ఎందుకంటే
ఎందుకంటే
నేను మరణపు ముళ్ళు విరిచిన వాణ్ణి, చావునే చంపి తిరిగి లేచిన వాణ్ణి, నేను చచ్చిన వారిని కూడా తిరిగి లేపగలవాణ్ణి అని నా ప్రభు మాట్లాడుతున్నాడు.
మరణపు ముళ్ళు విరిచిన వాడిని, అని నా ప్రభు మాట్లాడు.
అన్ని డబల్ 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 ఇచ్చి యోబుకి పిల్లల్ని మాత్రం పది మందినే ఇచ్చినట్టుంది.
అన్ని డబల్ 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 ఇచ్చి
అన్ని డబల్ డబల్ ఇచ్చాడు యోబుకి, పిల్లలు మాత్రం పది మందే ఇచ్చాడు. నాకు డౌట్ వచ్చింది, ఎందుకు పిల్లల్ని పది మందినే ఇచ్చాడని. లెక్కలు ఎప్పుడు తప్పడు ఆయన. ఆల్రెడీ పది మంది పిల్లలు పరదైసులో ఏబు కోటలోనే ఉన్నారు, జస్ట్ వేరే అడ్రస్లో ఉన్నారు అంతే. ఏబు ఉన్న దగ్గర పది మంది ఉన్నారు, వేరే అడ్రస్లో ఇంకో పది మంది ఉన్నారు. ఏబు కోటలో ఇరవై మంది పిల్లలు, పదికి పది ఇరవై, రెండంతలు. ఎందుకండి ఆస్తులు పోయినా, భార్య తృణీకరించిన, దాసదాసి జనాంగం తృణీకరించిన, స్నేహితులు తృణీకరించిన, రక్త సంబంధికులు వదిలేసి వెళ్ళిపోయినా, తన శరీరంలో ఆరోగ్యం కూడా పోయి రోగగ్రస్తం అయిపోయినా, అన్నిటినీ కోల్పోయినా, తన దేవుని అందలి విశ్వాసం, ప్రభువునందలి విశ్వాసం ఒక్కటి పట్టుకున్నాడండి. నేను అందుకే మీ అందరికీ చెప్తున్నాను, నువ్వన్నీ కోల్పోయినా పర్వాలేదు, ఆయన అందలి విశ్వాసాన్ని మాత్రం పట్టుకుని ఉండు, మొత్తం లైన్లోకి వస్తాయి మళ్ళీ అని చెబుతున్నాను నేను. మొత్తం లైన్లోకి వస్తాయి, గిర్ర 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 తిరుగుతా వస్తాయి నీ కాళ్ళ దగ్గరికి యేసు నామములో, యేసు నామములో. కష్టమా? ఆయనకి చేత కదా? అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన
స్తుతి ఆరాధన.
నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు, నీ ప్రజల
నెమ్మదికై
రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా.